తెలుగుపద్యం-తెలుగుతేజం నన్నయ నుంచి నాదాకా తెలుగు పద్య ధారావాహికకు స్వాగతం. ఈ భాగంలో నన్నయ భట్టారకుని గురించి. 11వ శతాబ్దంలో చెందిన నన్నయ భట్టారకుడు తెలుగులో ఆదికవి. ఈయన వేగి దేశానికి రాజైన శ్రీ రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. సంస్కృత మహాభారతానికి అనుసృజన అయిన శ్రీ మదాంధ్ర మహాభారతం రచించిన కవిత్రయంలో మొదటివాడు. నన్నయ్య సంస్కృతంలో తొలి తెలుగు వ్యాకరణ గ్రంథమైన ఆంధ్ర శబ్ద చింతామణిని కూడా రచించాడు. పై అధికారి తన వద్ద పనిచేసే ఉద్యోగులను శాసిస్తాడు, నన్నయ్య శబ్దాలను శాసిస్తాడు. అందుకే నన్నయ్య శబ్ద శాసనుడయ్యాడు. దేశీయములైన శబ్దములను, సంస్కృత శబ్దములను ఏర్చి కూర్చి నుడికారపు సొంపులు తీర్చిదిద్దిన శబ్ద శాసనుడు అతడు. నన్నయ్య భారత బద్ధ నిరూపార్థము తెలుగు వారికి అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. 11వ శతాబ్దానికి ముందే వ్యాస భారతం కన్నడంలోనికి దిగుమతి అయ్యింది. అయితే అది కన్నడ భారతమే తప్ప వ్యాస భారతం కాదు. వ్యాసుడి లక్ష్యము పరమార్థము పూర్తిగా భంగపడ్డాయి. కథాగమనము, పాత్రల పేర్లు మాత్రం మిగిలాయి. స్వభావాలు మారిపోయాయి. భారత రచనకు పరమార్థమైన వైదిక ధర్మం స్థానాన్ని జైన మతం ఆక్రమించింది. అందుచేత భారత పరమార్థాన్ని పునః ప్రతిష్ఠించడమే సత్వర కర్తవ్యంగా స్వేచ్ఛానువాద పద్ధతిని స్వీకరించాడు నన్నయ్య. నన్నయ్య గురించి:
తన కుల బ్రాహ్మణు అనురక్తు అవిరళ జప హోమ తత్పరు విపుల శబ్ద శాసను సంహితాభ్యాసు బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతు పాతృనాప స్తంభసూత్రు ముద్గల గోత్ర జాతు సద్వినుతావదాత చరితు, సద్వినుతావదాత చరితు లోకజ్ఞ ఉభయ భాషా కావ్య రచనాభిశోభితు సత్ప్రతిభాభియోగ్యు నిత్య సత్యవచను మధ్యమరాధిపాచర్యు సుజను తన్న పాచర్యు చూచి పరమధర్మ విధుడు, పరమధర్మ విధుడు వరచాళుక్యాన్వయాభరణు దిట్టులనియే కరుణతోడ.
నన్నయ ముద్గల గోత్ర సంజాతుడగు వైదిక బ్రాహ్మణుడు మరియు ఆస్థాన పురోహితుడు. నన్నయ శబ్దశాసనుడు, సంహితాభ్యాసుడు, బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతుడు, ఆపస్తంభ సూత్రుడు, లోకజ్ఞుడు, ఉభయ భాషా కావ్య రచనాభిశోభితుడు, నిత్య సత్యవచనుడు.
కుల బ్రాహ్మణుడు అంటే రాజుగారి దగ్గర పౌరోహిత్యం చేస్తూ వచ్చిన పరంపర బ్రాహ్మణుడు అనే అర్థం మాత్రమే కాదు, ప్రభువు ప్రకటించిన శాసనములను సంస్కృతాంధ్రాలలో రచన చేసి అందించగలిగే దిట్ట అయినటువంటి వాడిని కూడా కుల బ్రాహ్మణుడు అనే పిలుస్తారు. నమస్తే, స్వస్తి.